Dr.Venkatesh Vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఆవుకు రైతు యొక్క పక్కింట్లో పెళ్లి జరగటం వల్ల పెళ్లిలో మిగిలిపోయిన అధిక మోతాదులోని కేసరి బాతును పక్కింటి వాళ్ళు కుడితిలో వేయడం జరిగింది. ఈ కుడితిలో వేసిన కేసరి బాతును అధిక మోతాదులో ఆవు తీసుకోవడం వల్ల ఆమ్లజనిత అజీర్తికి గురవడం జరిగింది. దీన్ని ఇంగ్లీష్లో Acid Indigestion అంటారు. ఈ కండిషన్ గురైనప్పుడు పశువు చూపించిన వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వైద్యం చేశాక ఈ ఆవు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఆ గూనెలు అయితే కేసర్బాద్ వేసినారు.
వేసినారు. నీళ్ళలో గులుక్కొని గులుక్కొని తాగుతున్నారు ఇటు వరకు నుంచి నీళ్ళలోకి.
ఆ కేసర్బాద్ వేయడం అయితే చూసినారు, అది తినింది బాగా. ఇలా పట్టుకుంటే మామూలుగా ఇట్లా వెళ్ళిపోవాలి వెంటనే. చూడు, ఈ ఫోల్డ్ ఉందా, ఇది అలాగే ఉంటుంది.
తోలు.
దీంట్లో ఏంటంటే తోలు మళ్ళీ మనం పట్టుకొని వదిలితే వెళ్ళిపోవాలి. అలాగే ఉందంటే బాడీలో నీరు శాతం అనేది తక్కువ ఉందన్నమాట.
అవును, మనం ఇట్లా అనే లోపల మొత్తం తిల్లగ్గాలి కదా సార్, ఇట్లా అట్లా అట్లా
అట్లాగా
ఆ ఆవులకి ఎట్లయితుంది ఇప్పుడు ఇగ్గితే అట్లా ఉండాలని.
అట్లా. ఇప్పుడు దీనికి కూడా పేడ ఎట్లా వేస్తుంది?
మామూలు అంగాడేసింది సార్, ఇప్పుడు పట్టుకొచ్చి తప్ప వేసినది అదే అదే
అదే ఓకే.
అదే.
మళ్ళీ ఇటు, మళ్ళీ ఇట్లా ఇట్లా తాగినోడు నడిచినట్టు నడుస్తుంది కదా.
పట పట
పడతా సార్ ఇంత ఉన్నప్పుడు.
జ్వరం వచ్చిందా ఎట్లా సార్?
ఇది నిన్న కేసర్బాద్ పేడ తినింది కదమ్మా, దానివల్ల అట్లా అయిపోయింది.
అవు సార్. వద్దంటే వేసి అంత దానికి.
ఆవు ఎక్కువసేపు నించోలేక స్టెర్నల్ రికమెంట్స్లో పడుకోవడం జరిగింది. అలాగే దాని యొక్క మజిల్ అంటే తెలుగులో ముట్టెను చూసినప్పుడు ఆ ముట్టె మొత్తము డ్రైగా ఉండడం ఈ వీడియోలో గమనించవచ్చు.
తోక అట్లా పైకెత్తు, తీ బయటికి. అది సిరంజి, సిరంజి నీడిలి.
ఎప్పుడు వాళ్ళు వేసే వాళ్ళని వేయొద్దని చెప్పు.
బువ్వ అయితే నీళ్ళేస్తారు ఊరేసుడు.
బువ్వ కానీ మనకు మిగిలిపోయిన కూరగాయలు కానీ మిగిలిపోయిన బిర్యానీ కానీ ఏమి వేయకూడదు.
ఏటి మాత్రం నిన్న ఎట్లా మిస్ అయినా చేసినారు, లేకుంటే ఏంది నేను.
ఆమ్ల అజీర్తిని నిర్ధారించడానికి పశువు యొక్క పారాలంబార్ ఫోజా నుంచి రూమెన్ లిక్కర్ను సిరంజితో కలెక్ట్ చేయడం జరిగింది. ఇలా కలెక్ట్ చేసిన తర్వాత సిరంజిలో ఉన్న రూమెన్ లిక్కర్ కలర్ చూసినట్లయితే మిల్కీ గ్రే కలర్లో ఉండడం మనం ఈ వీడియోలో గమనించవచ్చు. అదేవిధంగా రూమెన్ను చేతితో పాల్పేట్ చేసినప్పుడు ఫ్లూయిడ్ స్ప్లాషింగ్ సౌండ్స్ను వినడం జరిగింది. అవి ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో గమనించండి.
ఇక్కడ చూడు, ఇక్కడ ఇది చూడు, ఇట్లా సౌండ్ చూడు బాబు.
లోడుంగ్ లోడుంగ్ అంటుంది సార్.
మనకి ఆ పొట్ట వినిపిస్తుంది కదా మీకు సౌండ్? మురళి, నీళ్ళ సౌండ్, నీళ్ళ సౌండ్.
వాటర్ సౌండ్ మాత్రం.
యాసిడ్ ఇండైజెషన్కు చికిత్సలో భాగంగా పర్గేటివ్స్ అయిన మెగ్నీషియం సల్ఫేట్ను నీళ్ళలో కలిపి నోటి ద్వారా తాపించడం జరిగింది. అలాగే బాడీలోని యాసిడ్ను న్యూట్రలైజ్ చేయడానికి సోడియం బైకార్బోనేట్ను నార్మల్ సలైన్లో కలిపి ఐవి ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్లూయిడ్ థెరపీ, సపోర్టివ్ థెరపీ ఇచ్చిన తర్వాత పడుకున్న పశువు ఏ విధంగా లెగిసి నడిచింది అనేది ఈ వీడియోలో గమనించండి.
లెగ్స్తలే లెగ్స్తలే అదే. ఇప్పుడు మనకు ఇంతకుముందు అంటే తూగుతూ నడిచేది, అంటే మందు తాగితే మనిషి ఎలా నడిచేవాడో అట్లా తూగుతూ తూగుతూ నడిచేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు కదా.
ఏం లేదు సార్,
ఇప్పుడు తిండి పర్లేదు కదా, రోజు రోజుకైతే కొంచెం పెంచుతుంది.
బాగా తిని నీళ్ళు అవుతుంది మాకు.
పాలు కూడా మనకు జబ్బు ఉన్నప్పుడు అప్పుడు అది కేసరిబాత్ తిన్నప్పుడు తర్వాత 2 రోజులు తిండి తినలేదు, 3 రోజులు తిండి తినలేదు, పాలు కూడా ఏం రాలేదు.
3 రోజులు కూడా లేదు సార్. ఏం రాలేదు,
తర్వాత రోజు రోజుకు తిండి తినే కొద్దీ మనకు పాలు పెరగడము, నీళ్ళు కూడా బాగానే తాగుతుంది, తిండి కూడా బాగానే తింటుంది.
పాలు వచ్చింది, తాగుతుంది సార్.
మనకు ఏంటంటే సడన్గా మనం ఎప్పుడైనా కానీ కేసరి బాదులు కానీ మిగిలిపోయిన కూరగాయలు, తర్వాత ఏమన్నా ఇప్పుడు పండగలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ మిగిలిపోయిన అన్నం కానీ
అవులే.
ఏ డాడీ?
ఏవి బిర్యానీలు కానీ ఆ పశువులకు అనేవి వేయకూడదు. అలా వేస్తే ఏమవుతుందంటే ఇట్లనే అనమాట యాసిడ్ ఇండైజెషన్ అంటే ఆమ్ల అజీర్తి అనేది వచ్చేసి అరుగుదల ప్రాబ్లం. మనకు ఏంటంటే మొదట్లోనే మీరు పశువును పట్టించుకొని వెంటనే మాకు చెప్పారు కాబట్టి ఇది సేఫ్ అయింది.
మా అమ్మ చెప్పింది.
అలా కాకుండా వదిలేస్తే ఎనిమల్ కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది.
ఆ రోజు చూసుకోకుండా పోయేది లేదు సార్. మా ఊర్లో అమ్మగొట్టు కూడా అట్లా వేయండి, వాళ్ళు కూడా చూసుకో
బాగాలేనప్పుడు ఎక్కువగా నీళ్ళు కూడా తాగేది, నీళ్ళు తాగనికే
తనలాడుతుంది సార్ ఆ రోజు.
ఎక్కువగా తనలాడుతూ ఉండేది కదా.
ఇట్లా గుంజుకొని గుంజుకొని పోతుంటారు అమ్మ.
మనకు ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే మీరు కేసరి బాత్ ఇవన్నీ ఏంటంటే బాడీలో యాసిడ్ అనేది వస్తుంది అనమాట.
డాడీ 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 డాడీ.
ఆ యాసిడ్ వల్ల దానికి నీళ్ళు దాహం అనేది ఎక్కువగా వేస్తుంటుంది. అప్పుడు ఏంటంటే మనం నీళ్ళు తాగని కానీ ఎక్కువగా మీరు వదిలేస్తే పొట్ట ఉబ్బరం వచ్చేసి మళ్ళీ ప్రెషర్ పడి గాలాడక చచ్చిపోతాయి అనమాట.
అవులే.
ఆ టైంలో ఏంటంటే కొంతవరకు తాపొచ్చు కానీ ఎక్కువగా తాపకూడదు మనం.
ఆ రోజు కూడా తాపలేదు సార్, తనలాడుతుంటే కొన్ని రోజులు తాపింది.
అదే అదే.
లేదంటే నువ్వు ఎమ్మటి ఇట్లా కేసు తినేది సార్ అంటే అమ్మటి చూస్తుంది దానివల్ల అని.
వైద్యం చేసిన వారం రోజుల తర్వాత పశువు ఏ విధంగా నడుస్తుంది అనేది ఈ వీడియోలో గమనించవచ్చు. అలాగే మేత మేస్తూ ఉండటం, సాధారణంగా నీళ్లు తాగుతూ ఉండటం కూడా ఈ వీడియోలో గమనించవచ్చు. అలాంటి మంచి వీడియోస్ కోసం Dr.Venkatesh Vet YouTube ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.